Welcome to K S R Reality channel. నేను మీ రవీందర్ రెడ్డి. ప్రతి ఒక్కరు సంపాదిస్తారు, ప్రతి ఒక్కరికి ఆశలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి అవసరాలు ఉంటాయి. ఆశల కంటే ముందు అవసరాల మీద దృష్టి పెడతారు ప్రతి ఒక్కరు ఎవరైనా. కానీ మనకి అత్యంత అవసరమైన insurance, term insurance మన దగ్గర ఉందా? ఈ term insurance మన జీవితంలో అనుకోని ఆ విషమ పరిస్థితులు మన జీవితంలో సంభవించినప్పుడు మ్, ఇది మమ్మల్ని, మన కుటుంబాల్ని ఆదుకుంటుంది అని మీకు తెలుసా? తెలిసినా ఇంకా ఇన్వెస్ట్ ఆ, ఈ ప్లాన్ తీసుకోవట్లేదా? ఒక్కసారి ఆలోచించండి. మీకు ఎంత సంపద ఉన్నా, ఎంత ఆస్తులు ఉన్నా, ఎలాంటి ఇన్కమ్స్ ఉన్నా, వీటికంటే అత్యధికంగా ఎక్కువగా మనల్ని ఆదుకోగల ప్రోడక్ట్ ఏదైనా ఉంది అంటే అది term insurance. మీకు ఎలాంటి term insurance కావాలన్నా, R else set term plus returns, purely term, ఆ return returns, purely return, purely term, return plus term, మీకు ఎలాంటి ఇన్స్- ఇన్- ఇన్- ఆ, insurance కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. నా మొబైల్ నెంబర్ వచ్చి seven six seven one nine five four two three two. మీరు term ఇన్సూరెన్స్ని నిర్లక్ష్యం చేస్తే మీ కుటుంబాన్ని, మీ భద్రతని, మీ భవిష్యత్తును నిర్లక్ష్యం చేసిన వాళ్ళు అవుతారు. సో అలా మీరు చెయ్యరు కాబట్టి, చెయ్యరు అనుకుంటున్నాను కాబట్టి, మీకు ఎలాంటి ప్లానింగ్ ఉన్నా, insurance ప్లానింగ్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. Thank you.